శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి డిసెంబర్ 5వ తారీఖు నుంచి కర్కాటక రాశి యందు ఉన్నటువంటి గురువు మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అక్కడ మనకి మార్చి 11వ తారీఖు వరకు కూడా వక్ర గమనంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఒక 96 రోజుల పాటు వృషభ రాశి వారికి ధనస్థానంలో గురుగ్రహ సంచారం అన్నది ఒక విధంగా ఈ రాశి వారికి జాక్పాట్ కొట్టినట్టే. కొంతకాలంగా గురువు మూడో స్థానంలో ఉండడం వలన ఆర్థిక పరంగా కొన్ని ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ కార్యక్రమాలు ఆగిపోవడం అది జరుగుతూ ఉంది. మరి ఈ సమయంలో మళ్ళా తిరిగి వృషభ రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి అన్నది చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంటుంది అన్నమాట. అంటే గతంలో కన్నా డబల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. యాక్చువల్గా మన వృషభ రాశి వారికి గురువు అష్టమ లాభాధిపతి. ఈ లాభాధిపతిగా ధనస్థానంలో ఉన్నప్పుడు మనం కష్టపడి సంపాదించినటువంటి ధనం, అలాగే స్నేహితుల ద్వారా అన్నదమ్ముల ద్వారా రావాల్సిన ధనం, అలాగే అదృష్టం ద్వారా బహుమతుల రూపంలో, అంటే వేరే కారణాల వల్ల రకరకాలుగా ఏ విధంగా అయినా సరే కష్టపడకుండా ధనం సంపాదించే విధంగా కూడా ఈ 11వ స్థానం అంటే లాభం, వడ్డీ ఇలాంటివన్నీ కూడా రావడం వల్ల ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు గతంలో ఆగిపోయిన ఏమన్నా ఉంటే వడ్డీతో సహా తిరిగి రావడానికి ఈ గురువు మీకు ధనస్థానంలోకి రావడం వల్ల బలం చేకూరడం జరిగింది. అలాగే అష్టమాధిపత్యం కూడా ఉంటుంది. అష్టమం ఎప్పుడు కూడా ఆకస్మికంగా వచ్చే ఆదాయాన్ని చెప్తూ ఉంటుంది. అంటే ఒకటి ముఖ్యంగా ఇన్సూరెన్సు, రెండోది ఏంటంటే మనం రిటైర్మెంట్ ద్వారా వచ్చినటువంటి ధనం, పిఎఫ్ గట్ట వగైరా వగైరా, లేదంటే వేరొకరి వారి మరణం ద్వారా వాళ్ళు ఏదో ఇన్సూరెన్స్ అది చేసి ఉండి వారు తదనంతరం మీకు సంక్రమించే ఆస్తి అవ్వచ్చు, ధనం అవ్వచ్చు, వాటవచ్చు, ఇది కూడా మీకు ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మనం ఏదో చిట్టు ఏదో కట్టో ఎవరికో అప్పించి చాలా కాలం వాడు పారిపోయి ఉండి తిరిగి మళ్ళీ ఈ సమయంలో వచ్చి ఏదైనా ఒక ఆకస్మిక ధనలాభం లాంటిది 1కి 5 రెట్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నది. గురువు ధనకారకుడు అవటం వల్ల ఇవన్నీ ఈ రాశి వారికి సమకూరుతాయి. అలాగే గురువు సంతానకారకుడు, కుటుంబ స్థానంలో ఉన్నాడు గురువు. గురువు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఎక్స్పాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది, పెంచడం జరుగుతూ ఉంటుంది. అంటే కుటుంబ సభ్యుల సంఖ్య పెరుగుతుంది. ఈ కుటుంబ సభ్యుల సంఖ్య పెరగడం అంటే ఏదైనా మీ సంతానానికి వివాహం అవటం వల్ల, అల్లుడో కోడలో రావటం వల్ల, లేదంటే వారికి సంతానం కలగడం వల్ల, అంటే వ్యక్తిగతంగా మీరు సంతానం కొరకు ఎదురు చూస్తుంటే మీకు సంతానం కలగడం ద్వారా మొత్తం మీద కుటుంబ సభ్యుల సంఖ్య పెరుగుతుంది. అలాగే శుభకార్యాలు, ఏదో ఒక శుభకార్యం అన్నది ఈ సమయంలో మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే గత కొంతకాలంగా మీ కుటుంబంతో విభేదాలు పెట్టుకొని ఏదో కారణం వల్ల దూరంగా ఉంటూ కమ్యూనికేషన్స్ లేకపోయినటువంటి ఎవరన్నా ఉంటే వారు ఈ సమయంలో మళ్ళా మీతో మాట కలిపి తిరిగి మీ కుటుంబంలో కలిసి మీ యొక్క అభివృద్ధికి ప్రోత్సహించే విధంగా కూడా ఈ గ్రహస్థితి మనకి సహకరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద గురువు ధనస్థానంలోకి రావడం వల్ల తిరిగి మీ యొక్క వాక్చాతుర్యానికి విలువ పెరుగుతుంది, కుటుంబం యొక్క గౌరవం పెరుగుతుంది, అలాగే కుటుంబ సంపద పెరుగుతుంది, వ్యక్తిగతంగా కుటుంబంలో మీకు గౌరవం పెరుగుతూ ఉంటుంది. మరి వక్రగమనం పొందడం వల్ల ఏమైంది? ఇప్పుడు గురువు రాశిలో ఉంటే ఏ ఫలితం ఇస్తాడో ఆ ఫలితం కూడా జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే 1వ భావం, 5వ భావం, 9వ భావం యాక్టివేట్ అవుతాయి. అంటే మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటారు. కొన్ని కొత్త అలవాట్లు, చిన్న చిన్న మైనస్లు, బలహీనతల నుంచి వాటి బయటపడి పూర్తిగా ధర్మం వైపు ప్రయాణించే విధంగా చాలా వరకు మీ యొక్క దైనందిన జీవితంలోనూ భగవంతుణ్ణి పూజించే విధానంలోను ఇవన్నీ కూడా కొత్తలో మార్పు రావడం జరుగుతుంటుంది. చాలామంది ఈ సమయంలో ఏదైనా ఒక అయ్యప్ప మాల కానీ, శివమాల కానీ, ఏదైనా ఆధ్యాత్మిక రంగంలో ప్రవేశించే విధంగా వారి యొక్క దైనందిన జీవితంలో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ వృషభ రాశి వారు ఎక్కువగా కళారంగానికి చెందిన వారు ఉంటే అటు సినిమా అవ్వచ్చు, టీవీ అవ్వచ్చు, మీడియా అవ్వచ్చు, ఏ రంగం వారికైనా వారికి ఒక విధమైన కాన్ఫిడెన్స్ పెరిగి ఒక కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు గురువు రాశి మీద ప్రభావం చూపడం వల్ల ఎక్కువగా పర్సనాలిటీ పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. రెండో స్థానంలో ఉండడం వల్ల వాక్చాతుర్యం పెరుగుతుంది. ఏ రెండైతే ఈ యాక్టర్లకి, సినిమా వాళ్ళకి అవసరం అవి రెండు మీకు డెవలప్మెంట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి గురువు రాశి యందు ప్రవేశించడంప్పుడు ఐదో స్థానాన్ని చూడటం వల్ల కొంతవరకు మీలో ఉన్నటువంటి టాలెంట్ బయటపడుతూ ఉంటుంది. ఎంతో ఎంతో కాలంగా మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో, ప్రదర్శిద్దాం అనుకుంటున్నారో ఈ సమయంలో అది మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఏదైనా కొత్త అవకాశాలు రావడం, వృత్తిరీత్యా ఎక్కువగా ప్రయాణాలు చేసి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే భాగ్యస్థానాన్ని కూడా యాక్టివేట్ చేయడం వల్ల, అది పుణ్యక్షేత్రాలు దర్శించడం వల్ల అయితేనే, విదేశ ప్రయత్నాలు అయితేనే, మొత్తం మీద గురువు ఈ రాశి వారిని చాలా మార్పులు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడు వక్రించినప్పుడు గ్రహం తన యొక్క ఫలితాన్ని ఇచ్చే ప్రయత్నంలో ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. తనకు తానుగా వచ్చైతే ఎవరు కూడా మనకి ఎవరు, ఏ గ్రహం కూడా వచ్చిన వెంటనే ఆ ఫలితం మనకి ఇవ్వదు. మనకి అవకాశం ఉంది, మనలో టాలెంట్ ఉంది, అవతల వారికి మన యొక్క అవసరం ఉంది అనుకున్నప్పుడు కంపల్సరిగా మీరు ప్రయత్నం చేస్తే కంపల్సరిగా ఈ సమయంలో మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అలాగే ధన విషయంలో కూడా మనకి రావాల్సిన ధనం ఉంటేనే అది వారి దగ్గర నుంచి రావడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు అర్హత ఉంటే గురువు ఇప్పుడు ఈ సమస్యల నుంచి బయటపడవేసి కొన్ని కొత్త పరిచయాల్ని, కొత్త అలవాట్లని, కొత్త సాంప్రదాయాల్ని ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే మామూలుగా గోసేవ చేయడం, దక్షిణామూర్తి ఆరాధించడం, దత్తాత్రేయుని పూజ ఇవన్నీ కాకుండా జాతకుడు చాలా నిజాయితీగా వ్యవహరించవలసి ఉంటుంది. ఎంత నిజాయితీగా వ్యవహరిస్తే గురువు అంత అనుకూలిస్తాడు. అలాగే ఆహారపు అలవాట్లో కూడా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల, అలాగే సమయానిక టైమ్లీ మీల్స్ తీసుకోవడం వల్ల, అది కూడా మితంగా ఆహారం తీసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం కంపల్సరీగా పొందుతారు. దీంతోపాటు ఆవు దూడ ఉన్నటువంటి, అంటే అవకాశం ఉన్న వాళ్ళు ఆవు దూడను సేవించవచ్చు, ఆవు దూడతో ఉన్న ఆవుని పెంచుకోనవచ్చు. లేని పక్షంలో వైట్ కలర్లో ఉన్నటువంటి ఆవు దూడ బొమ్మని మీరు విద్యార్థి అయితే చదువుకున్న రూమ్లోను, వ్యాపారస్తులైతే మీరు మీ వ్యాపార సంస్థలోను పెట్టుకోవడం వల్ల కంపల్సరీగా గోమాత అంటే గురువు యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక చిన్న రెమెడీ ఏంటంటే, ఒక చెంబు ఆకారంలో అంటే ఒక బిందె ఆకారంలో ఉన్నటువంటి కాపర్ది అంటే వెండితో చేసినటువంటి ఒక పాత్ర రౌండ్గా ఉన్నది, దాంట్లో నిండుగా తేనె పోస్తే, అంటే చిన్న పాత్ర సరిపోతుంది. ఆ వెండి పాత్రలో మంచి స్వచ్ఛమైనటువంటి ఒరిజినల్ తేనె ఆ పాత్రలో నింపి మీరు పూజ మందిరం అంటే పూజా మందిరంలో కానీ, లేదంటే మీరు ఉన్నటువంటి అంటే మీ గృహంలో తేనెతో నింపినటువంటి వెండి పాత్ర ఉంచడం వల్ల నిత్యం దాన్ని శుభ్రం చేయ, అంటే ఏదన్నా చీమల గడ్డ పట్టకుండా చూస్తే ఆటోమేటిక్గా మీ ఇంట్లో ఒక అమృత భాండాగారం ఉన్నట్టే మీకు కంపల్సరీగా మంచి ధనయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే గృహాన్ని కూడా ఎప్పుడూ నీట్గా పరిశుభ్రంగా ఉంచుతూ ఎటువంటి చెడ్డ వస్తువులు, పాత వస్తువులు, విరిగిపోయిన వస్తువులు అవేమీ లేకుండా, అందుకే ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకుంటే కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహంతో మీకు మంచి విద్య, మంచి ధనం, మంచి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.